Welcome to SN Channel. భారతీయ స్టాక్ మార్కెట్లో 4 రోజుల్లో 24 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాల ప్రభావంతో వరుసగా నాలుగో రోజు మన స్టాక్ మార్కెట్లు డీలా పడాయి. చమురు ధరలు పెరగడం, డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ రికార్డు కనిష్టానికి పతనం కావడం మదుపర్ల సెంటిమెంట్ను దెబ్బతీసింది. విదేశీ మదుపర్ల అమ్మకాలు కొనసాగడంతో సెన్సెక్స్ 77,000 పాయింట్లు దిగువకు వచ్చింది. సోమవారం ఒక్కరోజే మదుపర్ల సంపద 12,61,000 కోట్లు మేర ఆవిరైపోయాయి. డాలర్ విలువతో పోలిస్తే మారకం విలువ 66 పైసలు నష్టపోయి జీవన కాల కనిష్టానికి 86.70 పైసలకు దిగొచ్చింది. రెండేళ్లలో ఒక రోజులో రూపాయి విలువ అత్యధిక క్షీణత ఇది. ముడి చమురు ధర బ్యారెల్ 1.63% పెరిగి 81.06 డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఆసియా మార్కెట్లన్నీ నష్టాలను ముగియగా ఐరోపా మార్కెట్లు కూడా ప్రతికూలంగానే ఆరంభమయ్యాయి. నష్టాలతోనే ఉదయం ఆరంభమైంది. ఉదయం సెన్సెక్స్ 749 పాయింట్ల నష్టంతో ప్రారంభమైంది. అమ్మకాలలో అదే ఒరవడి కొనసాగడంతో 1129 పాయింట్ల నష్టపోయి 76,249 వద్ద ఇంట్రాడే కనిష్టానికి నమోదు చేసింది. చివరకు 1048 పాయింట్ల నష్టంతో 76,330 పాయింట్ల వద్ద ముగిసింది. nse Nifty కూడా 345 పాయింట్లు నష్టపోయి 23,085 వద్ద స్థిరపడింది. బీఎస్ఈలో నమోదిత కంపెనీల మార్కెట్ విలువ గత 4 ట్రేడింగ్ రోజుల్లో 24 లక్షల కోట్లు తగ్గి 4.82 లక్షల కోట్ల డాలర్లకు పరిమితమైంది. డాలర్ రూపేణా చూస్తే 5 లక్షల కోట్ల డాలర్లకు దిగువకు వచ్చింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.